మైనార్టీలో అంటే ఒక మైనార్టీ C M ఎందుకు కాకూడదు? రాజకీయాలు రావాలని చెప్పి అది అనుకోలేదు. అది అది చిన్నప్పటి నుంచి నాకు ఉన్న అదే కాబట్టి చా కోవూరు నుంచా, ఉదయగిరి నుంచా ఏంటని తెలియదు.
ప్రత్యక్ష రాజకీయాల్లోకి అయితే మీరు వస్తున్నారని చెప్పి
తెలిసి కంపల్సరీ వస్తాను.
సార్, ఈరోజు ఏఎస్పేట దర్గాకి వచ్చారు కదా, మొదటిసారి వచ్చారా ఏంటి? ముందు వచ్చారు
లేదు లేదు సార్, చాలాసార్లు వచ్చాను. మా నాన్నగారు తీసుకుని వచ్చేవాళ్ళు చిన్నప్పటి నుంచి.
సార్?
సో చాలా సంవత్సరాలు అయింది. సో ఒకసారి వచ్చి వెళ్దామని చెప్పి చాలా రోజులు అనుకుంటున్నా ఉన్నాను. సో ఇక్కడ అంగన్వాడిది ఒకటి ప్రాబ్లం అయింది కదా, సో ఆ ప్రాబ్లం గురించి వచ్చి వాళ్ళకి ఇంట్లో వాళ్ళ మద్దతు ఇచ్చేసి, సరే నేను దూరం వచ్చాం కదా వచ్చేసి వెళ్దాము అని చెప్పి ఇక్కడంతా మన బ్రదర్స్ అందరు అన్నదమ్ముళ్ళు అందరూ ఇక్కడ పెరిగిందే తిరిగిందే ఇదంతా. ఆ జ్ఞాపకాలు మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాము. సో అందరిని కలుసుకున్నట్టుంటుందని చెప్పి వచ్చాను.
Choreographer అయిన తర్వాత మొదటిసారి సార్ రావడం?
లేదు, చాలా సార్లు వచ్చున్నాను.
కోరియో సార్ ఈసారి పబ్లిక్ వచ్చారు.
కాకపోతే సీక్రెట్గా వచ్చి వెళ్ళిపోయాను, ఎవరు తెలియకుండా. అంతే అంతే.
అంటే మీరు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు కదా, అంటే C M అవుతా అవ్వాలని ఉందని, ఆ విధంగా ఏమైనా కోరికలు ఏమైనా కోరుకున్నారా ఏంటి సార్?
ఈసారి కొంచెం తెలిసిపోయింది. అవునవును. అది కోరుకోవటం అంటే స్పెషల్గా ఇక్కడికి వచ్చి కోరుకోలేదు సార్, అది జెన్యున్గా ఉండింది. అది అంటే కింద స్థాయిలో కూడా ఆ పొజిషన్కి రావాలని చెప్పి నా కోరిక సార్. అది అది ఒక ఈ కులం ఆ కులం అనే కాదు, కింద స్థాయి అంటే ఇప్పుడు <clears throat> మైనార్టీలో అంటే ఒక మైనార్టీ C M ఎందుకు కాకూడదు? సో అందుకనే ఆ ఒక బలంతో అవ్వాలి. అలానే బీసీలో కానీ అంటే చిన్న స్థాయి ఉంటుంది కదా, సో వాళ్ళు కూడా అవ్వాలనేది నా కోరిక. అందరూ ఒకటే అనేది నా
సార్, మీ కొరియోగ్రాఫర్గా మీ లైఫ్ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అంటే రాజకీయాల్లోకి రావాలని ఈ మధ్య కాలంలో అంగన్వాడీలకు సపోర్ట్ చేస్తున్నా ఎలా సార్, ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు కాదు, నేను చాలా రోజుల నుంచి వస్తున్నాను సీక్రెట్గా, అంటే వచ్చి చేస్తూ వెళ్తున్నాను. అంత ఫోకస్గా నేను పిలవలేదు మీడియాని. సో రాజకీయాలు రావాలని చెప్పి అది అనుకోలేదు. అది అది చిన్నప్పటి నుంచి నాకు ఉన్న అదే కాబట్టి ఈ టైం కరెక్ట్ అనిపించింది. సో ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయ్యి అది అది బయటకు వచ్చింది.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు మీరు నెల్లూరు నుంచి ఏమైనా పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా సార్ మీకు?
నెల్లూరు నుంచి అంటే అది జరుగుతుంది, ఇంకా ఏంటని తెలియదు. సో ఖచ్చితంగా రావాలనే, బట్ అది ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ వర్గం నుంచి, అది నెల్లూరు నుంచా కోవూరు నుంచా ఉదయగిరి నుంచా ఏంటని తెలియదు.
ప్రత్యక్ష రాజకీయాల్లోకి అయితే మీరు వస్తున్నారని చెప్పి.
తెలిసి కంపల్సరీ వస్తాను.